దేశవ్యాప్తంగా ఒక చర్చ జరుగుతూ ఉంది. ఆ చర్చ సారాంశం ఏంటంటే H-1B వీసాలకు సంబంధించి. సో 2024, 2025కి సంబంధించి అత్యధికంగా H-1B వీసాలు స్పాన్సర్ చేసిన కంపెనీలు మనం చెప్పుకోవాల్సి వస్తే Amazon.com services 10,044 వీసాలని, TCS 5,500 వీసాలని, 5,505 వీసాలని, మైక్రోసాఫ్ట్ కార్పొరేషన్ వాళ్ళు 5,189 వీసాలని, అదేవిధంగా మేటా ప్లాట్ఫామ్స్ 5,123 వీసాలని, అదేవిధంగా యాపిల్ 4,202 వీసాలని, గూగుల్ 4,181 వీసాలని, కాగ్నిజెంట్ టెక్నాలజీ సొల్యూషన్స్ 2,493 వీసాలని, JP Morgan Chase and Co 2,440 వీసాలని H-1B వీసాలకు సంబంధించి, వాల్మార్ట్ అసోసియేట్స్ 2,390 వీసాలని, అదేవిధంగా డెలాయిట్ కన్సల్టింగ్ 2,353 వీసాలని ఈ కంపెనీలు ఏదైతే ఉన్నదో 2024, 2025 అత్యధిక సంఖ్యలో H-1B వీసాలకు సంబంధించి స్పాన్సర్షిప్ చేసినట్టుగా మనకున్నటువంటి సమాచారం వల్ల అర్థమవుతా ఉన్నది. ప్రపంచ బ్యాంకు అంటే వరల్డ్ బ్యాంక్ వాళ్ళ లెక్కల ప్రకారం ప్రపంచంలో అత్యధిక మొత్తంలో విదేశాల నుంచి వచ్చే నగదు అందుకుంటున్న దేశం భారతదేశం అని. సో ఇది 2024, 2025లో ప్రపంచంలోని వివిధ దేశాల్లో ఉన్న భారతీయులు మన దేశానికి 135.46 బిలియన్ డాలర్లు పంపిస్తున్నట్టుగా ఆర్బీఐ లెక్కలు చెప్తున్నాయి. ఇందులో ఎక్కువ భాగం అమెరికా నుంచి వచ్చినట్టుగా కూడా లెక్కలు తెలియజేస్తున్నాయి. 2020, 2021కి సంబంధించి మొత్తంగా వచ్చిన రెమిటెన్స్లు 80.185 మిలియన్ డాలర్లు కాగా 2020, 2021 మధ్య కాలంలో 89,127 మిలియన్ డాలర్లుగా పెరిగినట్టుగా అర్థమవుతుంది. అమెరికా నుంచి వచ్చే రెమిటెన్స్లు ఏదైతే ఉందో 2020, 2021కి సంబంధించి వచ్చినప్పుడు 23.4 శాతంగా ఉంది. సో అది 2024, 2025కి వచ్చేసరికి 23.4 నుంచి 27.7 శాతానికి పెరిగిందని చెప్పేసి మనకి ఉన్నటువంటి సమాచారం అర్థమవుతుంది. అమెరికా నుంచి వస్తుందన్నమాట వాస్తవం అనేది తెలియజేసుకుంటా ఉన్నాను. ఇక అమెరికా ప్రభుత్వం H-1B వీసాలకు కొత్తగా ప్రతిపాదన తీసుకొచ్చి లక్ష డాలర్ల ఫీజునంటే కోటి రూపాయలు కట్టాలి, 80 రూపాయలు కదా, 80 లక్షలు. సో భారంగా భావిస్తే ఆ మేరకు దరఖాస్తులు తగ్గుతాయి, వచ్చేటోళ్ళు ఎక్స్పర్ట్స్ కూడా రారని, యూఎస్కి వెళ్ళే కొత్త ఉద్యోగ సంఖ్య తగ్గుతుందని, ఆ విధంగా రెమిటెన్సీ పడిపోతుందని. సో H-1B visa పొందుతున్న వారిలో ఏటా సుమారు 70% మంది భారతీయులు అనేది ఉన్నది. సో ఏదున్నా కూడా ఎక్స్పర్ట్స్కి సంబంధించి పోకపోవటం వల్ల ఆయా కంపెనీలకు కూడా లాస్ ఉంటుంది అనేది అమెరికా అభివృద్ధి చెందిన దేశం, విదేశీ వాణిజ్య లోటుతోని కొట్టుమిట్లాడుతుంది, అప్పులతోని, విదేశీ అప్పులతో కొట్టుమిట్లాడుతుంది. సో జాతీయ వాణిజ్య విధానం అని చెప్పేసి రకరకాల తీసుకొస్తుంది. చూద్దాం ఏం జరుగుతుందో. సో ముఖ్యంగా భారతీయులకి ఇప్పుడప్పుడు సడన్గా దెబ్బే. ఇంకొక భారత ప్రధానమంత్రి నరేంద్ర మోడీ ఏం చెప్తున్నాడంటే, విదేశాల మీద మోజు తగ్గించుకోండి, ఆ విధంగా దేశాభివృద్ధికి బాటలు వేయండి, ఆ విధంగా తెలియజేస్తూ ఉన్నారు. సో ఇంకొక వైపు జిన్పింగ్ అధ్యక్షుడు కూడా అన్నాడు, చైనా విద్యార్థులు నూతన చైనాని తయారు చేస్తున్నారు, ఇక్కడ ఇన్నోవేషన్స్, ఇక్కడనే పెట్టుబడులు, ఇక్కడనే అన్నీ చేస్తూ ఉన్నారు. సో భారత విద్యార్థులు అమెరికా నిర్మిస్తూ ఉన్నారని చెప్పేసినటువంటి దాంట్లో ఏమి లేదు, తక్కువ లేదు. అక్కడ ఉన్న కంపెనీలకు సంబంధించి కానీ, అక్కడ ఉన్నటువంటి ఇన్నోవేషన్స్ కానీ, అక్కడ ఉన్నటువంటి ఆర్థిక అభివృద్ధికి సంబంధించి కానీ, అక్కడ ఉన్నటువంటి ట్యాక్సులకు సంబంధించి కానీ అన్నీ భారతీయులు అక్కడికి వెళ్ళి ఇక్కడ భారతదేశంలో చదువుకొని ఉప్పు మీద, పప్పు మీద, చింతపండు మీద, మంచినూనె మీద, కిరసనాల మీద, వీటన్నిటి మీద కొంతమంది డైరెక్ట్ ట్యాక్స్ కడతారు. 100కి 99% కాదు, 100కి 100% పరోక్ష పన్నులు 100% కడతా ఉంటారు. వీళ్ళ దగ్గర నుంచి వసూలు చేసినటువంటి డబ్బుల నుంచి చదువుకున్నటువంటి విద్యార్థులు విదేశాలకు వెళ్ళి స్థిరపడి ఆ దేశ ఆర్థిక వ్యవస్థను, ఆ దేశాన్ని అభివృద్ధి చేయడానికి బాటలేస్తున్నారు తప్ప మరొకటి కాదు అనేది తెలియజేసుకుంటున్నాను. సో పెద్దలారా, మిత్రులారా, ఇది పరిస్థితి. మీరు కూడా మీ మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో తెలియజేస్తూ నేను గరిడేపల్లి సత్యనారాయణ, New Laqshya organization.